Hi friends, welcome to our channel. This is Padmavathi. Technology పెరిగింది, ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి చెందుతూనే ఉంది. అయినా ఇప్పటికీ చాలా మందిలోని ఈ హస్తరేఖలు, జాతకాలు అంటారు. కొంతమంది అది వాస్తవాలు అంటే ఇంకొంతమంది అవన్నీ మూఢనమ్మకాలు అని కొట్టిపడేస్తూ ఉంటారు. అసలు ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు నమ్మొచ్చు అనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా చూడండి, మీరు కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. అండ్ దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు మనతో పాటే ఉన్నారు. ఆయనతో మాట్లాడి వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
సార్, మీరు హస్తరేఖల్ని చూసి చెప్తారు కదా?
అవును.
ఈ అందరూ అంటారు, నిజానికి చాలా మంది ఇప్పుడు ఎక్కువగా వాదిస్తున్న వాదన ఇది, అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనం చేతుల్ని ఇలా ముడుచుకొని ఉంటాము, దానివల్ల వచ్చిన గీతలే తప్పితే ఈ గీతల్ని చూసి జాతకాలు చెప్పడం ఏంటి? అలా అనుకుంటే గీతలు అరచేతిలోనే కాదు కదా, మన ఒళ్ళంతా కూడా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదా, మరి అలాగని ప్రతి ఒక్క చోట కూడా చూసి చెప్తారా అని అనేసి అంటున్నారు. ఇది ఏ రకంగా చూపించవచ్చు అసలు ఈ గీతల్ని చూసి జాతకాలు చెప్పచ్చు అని అనేసి?
మనం ఈ ప్రకృతిలో భాగాలు. మనిషి జీవితం ప్రారంభం తల్లి గర్భంలో ప్రారంభమైంది. అయితే ప్రారంభమయ్యి 9 నెలల 9 రోజులు ప్రాసెస్ అయ్యి ఆ తర్వాత బయటకు వచ్చి జీవితాన్ని గడుపుతారు. ప్రారంభము అంటే ఏదైనా ఒక విషయము ఈ ప్రకృతిలో జరిగింది అంటే దానికి ఏదో ఒక ఆధారం, ఒక ప్లానింగు, ఒక విధానం ఉండి తీరాలి. ఎందుకంటే మనం ప్రకృతిలో భాగాలం కనుక ఈ ప్రకృతిలో గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు. సూర్యుడు ఒక నక్షత్రం. సూర్యునిలోంచి వచ్చినటువంటివి నవగ్రహాలు. ఆ నవగ్రహాల్లో భూమి మీద మనం ఉన్నాం. అంటే మనం భూమిలో అంతర్భాగాలం, ప్రకృతిలో అంతర్భాగాలం. ఈ ప్రకృతిలో జరిగేటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో, సూర్యుడు అంటే భూమి సూర్యుడి నుంచి కాంతిని తీసుకుని మనం జీవనాన్ని కొనసాగిస్తాం. ఈ కాంతి వెదజల్లటానికి, ఆ కాంతి మనల్ని చేరటానికి భూమి యొక్క సూర్యుడి చుట్టూ తిరిగేటువంటి భ్రమణం, పరిభ్రమణం అంటాం దాన్ని. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది, భ్రమణం అది. ఈ భూమి ఏర్పడినప్పటి నుండి, అంటే భూమి ఇప్పటికీ 400 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిందని మన శాస్త్రం చెప్తుంది. 400 కోట్ల సంవత్సరాల నుంచి కూడా ఒకే కక్షలో ఒకే వేగంతో తిరుగుతూ ఉంటుంది. ఇది ఒక ప్రణాళిక, ఒక సిస్టమ్. అలాగే మిగిలిన గ్రహాలు శని, రాహువు, కేతువు, కుజుడు, అదే శుక్రుడు, ఇవన్నీ కూడా వాటి వాటి కక్షల్లో తిరుగుతూ ఉంటాయి. తిరుగుతున్నప్పుడు ఆ శక్తుల్ని అవి ప్రసరిస్తూ ఉంటాయి. వాటికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికబద్ధంగా ఎన్ని సంవత్సరాలైనా సరే అవి తిరుగుతూ శక్తుల్ని వెదజల్లుతూ ఉంటాయి. వాటి రూపకంగా పదార్థాలు ఏర్పడ్డాయి. ఈ పదార్థాలు ఏర్పడటానికి పంచభూతాలు మనకి మనం శాస్త్రాలు చెప్పుకుంటున్నాం కదా. పంచభూతాలు అంటే తెలుసు కదా మీకు.
తెలుసు.
ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి. వీటితోటే మనం జీవిస్తాం, వీటితోటే మనం జన్మించాం. ఈ పంచభూతాలకి మనకి సంబంధం ఏంటంటే, పంచభూతాలు కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ప్రకారం ఉంటాయి. అవి ఇష్టం వచ్చినట్టు ఎప్పటికప్పుడు మారిపోవు, ప్రణాళిక ఉంటుంది. అవి నీరుంది, H2O అంటాం. 2 హైడ్రోజన్ పరమాణువులు, ఒక ఆక్సిజన్ పరమాణువు, అంతే దాని ప్రమాణం. అవి ఎప్పుడూ అంతే. ఇలా ప్రతి పదార్థం. ఇంకా మనిషి దగ్గరికి వచ్చేసరికి మనం జన్మించడానికి ముందు మనం ఎక్కడ పుట్టాలి, ఎప్పుడు పుట్టాలి, ఎలా పుట్టాలి, ఏ వయసులో ఎంత ఎత్తు, బరువు, కలరు ఉండాలి, ఎప్పుడు ఏ కార్యాలను చేయాలి అనేటువంటిది ఒక ప్రణాళిక మనకి ఉంటుంది. దాన్ని మన హిందూ సాంప్రదాయంలో కర్మ అంటాం. అది డిజైన్ చేస్తుంది ఎప్పుడు ఎలా పుట్టాలని. అయితే దానికి ఆధారం ఏమిటి అంటే, మనం ఏ ప్రణాళికను రచించినా, ఏ పని చేసినా ఒక ప్లాన్ చేసుకుంటాం. అంటే ఉదాహరణకి మీరు ఒక ఇల్లు కట్టాలనుకోండి, ఇల్లు కట్టాలి. ఇల్లు కట్టడానికి ఆలోచన వచ్చింది మీకు. ఆలోచనలో రూపం ఏమైనా ఉందా? లేదు. దాన్ని ఏం చేశారు? కట్టాలనేటువంటి భావన ఎలా ఎవరికొకళ్ళకి ఇంజనీర్కి చెప్పారు మీరు.
చెప్పిన తర్వాత ఆయన ఏం చేశాడు? ఎప్పుడు కట్టాలండి, ఎక్కడ కట్టాలి, ఎవరికి కోసం కట్టాలి, ఎంతమంది ఉంటారు, ఏ గదులు కావాలి, ఏమి ఎక్కడ ఉండాలి, ఇవన్నీ అడుగుతాడు. అవునా? అడిగిన తర్వాత మీరు చెప్తారు, నాకు 2 బెడ్రూమ్లు, 2 బాత్రూమ్లు, వంటగది ఇవన్నీ కావాలంటారు. ఈ అన్నాటికి ఆయన ఏం చేస్తాడో, ఒక పేపర్ తీసుకుని మీరు ఏ రకంగా అయితే అడుగుతారో, ఏ కొలతలతో అడుగుతారో ఒక గీతలు గీస్తాడు ఓ పేపర్ మీద. గీతలు గీసిన తర్వాత దీనికి ఇన్ని లక్షలు అవుతుందని చెప్తాడు. మీరు ఆ డబ్బుల్ని అతనికి ఇచ్చారు. ఇచ్చినప్పుడు అతను ఏం చేశాడు? ఏ ఆలోచన అయితే మీకు కలిగిందో, ఆ ఆలోచన ఏదైతే మీరు అతనికి చెప్పారో అది అమలు చేయడానికి ఏ సొమ్మునైతే ఇచ్చారో దాని ప్రకారం పునాదులు తీసి ఈ గీతలు పేపర్ మీద ఏ గీతలు అయితే ఉన్నాయో ఆ గీతల ప్రకారం మీరు 2 అంతస్తులు కావాలన్నారు అనుకోండి. 2 అంతస్తులకి దాంట్లో రాడ్లు ఏం వేయాలి, సిమెంట్ ఎంత వేయాలి, ఇసుక ఎంత వేయాలి, రంగ అన్నీ కూడా లెక్కలు వేసి ఆ లెక్కలన్నీ కాగితాల మీద వేసి ఉంటాయి. ఆ ప్రకారమే ఆ నిర్మాణం చేశాడు. ఆ డిజైన్ గీతలు గీతలే కదా అవి చేశాడు. నిర్మాణం అయిపోయింది. అయిపోయిన తర్వాత మీరు దాంట్లో ప్రవేశించారు. ప్రవేశించి చక్కగా నివాసం ఉంటున్నారు. కొన్నాళ్ళు పోయిన తర్వాత మీకు ఇంకో 2 అంతస్తులు వేయాలి అని ఆలోచన వచ్చింది అనుకోండి. అప్పుడు ఇంకో ఇంజనీర్ని అడిగారు, దీని మీద ఇంకో 2 అంతస్తులు వేద్దామని. అప్పుడు ఆ ఇంజనీర్ ఏమంటాడు, మీరు ముందు కట్టినటువంటి ఆ ప్లాన్ పట్టరండి ఇలాగా, ఆ గీతల్లో రాడ్లు ఎంత ఉపయోగించారు, రాఫ్ట్ ఏం వేశారు, మెటీరియల్ ఏం వాడారు, ఎలక్ట్రికల్ ఎలా పంపారు, ప్లంబింగ్ ఎలా చేశారు, సర్క్యూట్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ గీతల రూపంలో ఆ కాగితం మీద ఉన్నాయి. అవి చూసి అప్పుడు పరిశీలించి, ఓహో ఇది 2 అంతస్తులకు మాత్రమే ఈ రాడ్లు అవి ఉపయోగించారు, ఇంకో 2 అంతస్తులు వేద్దామంటే కుదరదు, అంచేత దీన్నే మీరు ఉపయోగించుకోండి. అయితే బేస్ ఏదైతే ఉందో, గోడలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఇనుప ఊసలు ఏం పెట్టారో, స్లాబ్కి ఏం వాడారో అవి మార్చడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీలు కాదు. కాకపోతే ఈ గుమ్మం తీసి ఇక్కడ పెట్టుకుంటామన్నా, ఈ కిటికీ మారుస్తామన్నా, ఒకవేళ ఏదైనా రిపేర్లు వచ్చి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ రిపేర్లు వస్తే అవి కూడా చేయడానికి ఆ ప్లాన్ చూడాలి.
అంతే కదా. అంటే మన ఆలోచన ఏదైనా సరే వస్తే అది ఒక ఆచరణలో పెట్టడానికి ఒక ప్లాన్ చేసుకుంటాము. ఆ ప్లాన్లో ఏదైతే మొట్టమొదటిసారి అమలు చేయడానికి ముందే గీతల రూపంలో నిక్షిప్తమై ఉంటాయో అవి ఎట్టి పరిస్థితుల్లోనూ మారవు. దాని ప్రకారమే మనం నిర్మాణాన్ని చెయ్యాలి, దాని ప్రకారమే నివాసాన్ని కొనసాగించాలి. స్విచ్లు ఎక్కడ ఉన్నాయో అక్కడే వెయ్యాలి మనం. మన ఇష్టం చోట అంటే ఎలాగో అవి, అంతేనా? ఇదే విధంగా మన కర్మానుసారం మనం తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు మనం భవిష్యత్తులో 100 సంవత్సరాల జీవితంలో ఎప్పుడు ఏవేవి చెయ్యాలో అవి గీతల రూపంలో ఈ అరచేతిలో లిఖింపబడి ఉంటాయి. అవి సంకేతాలు. ఇప్పుడు మీరు ప్లాన్ చేశారు, అది ఇంగ్లీష్లో రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు, ఉర్దూలో రాయొచ్చు, అక్షరాలు. దానికి ఒక భావం ఉంటుందా? అది ప్లాన్కి, వ్యక్తి వ్యక్తికి, భాష భాషకి, దేశ దేశానికి మారిపోస్తుంది అది. ఇది అలా కాదు. ప్రపంచంలో ఉండేటువంటి మానవులందరికీ కూడా వారి వారి కర్మానుసారం ఆ గీతలు ఏర్పడతాయి. అందువల్లనే అరచేతిలో ఉండేటువంటి ఈ గీతలు, ఈ ముద్రలు తల్లి గర్భంలో ఉన్నప్పుడు వచ్చినాయి అంటే కొంతమంది అయినా ఒకలా ఉండాలా అక్కర్లేదా? లేకపోతే ఒక తల్లికి 10 మంది పుట్టారు అనుకుందాం. పూర్వకాలంలో 15 మంది 15 మంది సంతానం ఉండేవారు. వాళ్ళందరికీ ఒకలా ఉండాలా? ఉండవు. అక్కడ వరకు ఎందుకు? కవల పిల్లలు ఇద్దరు పుట్టారు అనుకుందాం. ఆ ఇద్దరి యొక్క పుట్టిన తేదీ ఒకటి అవ్వచ్చు, వాళ్ళ యొక్క రంగు రూపం ఒకలా ఉండొచ్చు, బ్లడ్ గ్రూప్ ఒకటి అవ్వచ్చు. ఇవన్నీ ఒకటైనా, తారీఖు ఒకటైనా, తిథి ఒకటైనా, వారం ఒకటైనా, వాళ్ళిద్దరి యొక్క అరచేతిలో ఉండేటువంటి ఈ ముద్రలు మాత్రం వేరు వేరుగా ఉంటాయి, రేఖలు వేరుగా ఉంటాయి, వాళ్ళ జీవితాలు వేరుగా ఉంటాయి, వాళ్ళ జాతకాలు వేరుగా ఉంటాయి, వాళ్ళ ప్రవర్తన వేరుగా ఉంటుంది. ఇవన్నీ మనం ఎరచేతిలో ఉండేటువంటి రేఖలు గుర్తులతోటి మనం వాళ్ళు ఏ పని చేస్తారు, ఎలా ఉంటారు, ఏమిటనేటువంటి గమనించగలం. ఆ విధంగా గమనించడానికి ఏర్పడినటువంటి సంకేతాలే ఇవి. అందువల్ల ఇవి ఒక చేతిలో ఉండేటువంటివి ఇంకో చేతిలో ఉండవు. తల్లి గర్భంలో ఇలా ముడుచుకుంటే వచ్చినటువంటివి కాదు ఇవి. మన కర్మానుసారం కర్మఫలాలను మనం ఎలా అనుభవించాలనేటువంటిది ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఇక్కడ రచించబడి ఉంది. ఇది దీంట్లో ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లు బిల్డింగ్లో రాడ్లు అవి వేసేటప్పుడు ఎంత స్ట్రెంగ్త్, అలాగే ఈ రేఖలు, ఈ ముద్రలు ఉన్నాయి చూసారా, 10 వేలకి మారవవి.
పుట్టినప్పుడు ఎలా ఉంటాయో జీవితం చివరి వరకు అలాగే ఉంటాయి. మనం ప్రతిరోజు దైనందిన జీవితంలో మనం ఉపయోగిస్తూ ఉంటే చేతులు పై పొర పోతూ ఉంటుంది. పోయినా సరే మళ్ళీ ఆ లోపల ఉండేటువంటి ఈ ముద్రలు ఇవన్నీ మళ్ళీ అలా వస్తూనే ఉంటాయి. ఎందుకు జరుగుతుంది అలాగా? దీనికి ఒక ప్రత్యేకత లేనప్పుడు ఓ సిమిలారిటీ ఉంది అనుకుంటే ఎక్కడుంది సిమిలారిటీ? లేదు కదా. ప్రతి వ్యక్తికి కూడా ఇవి ప్రత్యేకంగా ఉన్నాయి కదా. ఇది మన ఐడెంటిటీ, ఇది భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఒక గుర్తింపు. దీన్ని తెలుసుకుని నీ జీవితాన్ని నువ్వు సరి చేసుకో అని చెప్తున్నాడు ఆయన. అంతే కదా. మన బిల్డింగ్ ప్లాన్ చూసుకుని దాన్ని మార్పులు చేర్పులు చేసుకోగలమా లేదా, చక్కగా ఉండగలమా లేదా? కానీ మొత్తం మార్చేయగలమా అని మార్చలేము. అర్థమైందా? దాని కెపాసిటీ లేని దాన్ని దాని మీద పెట్టలేము. అలాగే ఈ రేఖలు ఎంతవరకు చెప్తున్నాయో అంతవరకే మన యొక్క మనస్థితి, శారీరక స్థితి, ఆలోచన విధానము ఉంటుంది. అంతకు మించి మనం చేద్దామనుకుంటే అయ్యేటువంటి పని కాదు. అది చెప్తున్నది కనుక ఇది ఒక రహస్యం ఇది. అంతే కదా.
అవును.
ఎవరి జీవితమైనా మనకి తెలియదు, మిస్టరీ ఇది. ఇది తెలిస్తే హిస్టరీ అవుతుంది, చరిత్ర అంటాం మనం, హిస్టరీ. ఈ మిస్టరీ ఎవరు చెప్తున్నారు మనకి? అరచేయి చెప్తుంది. అరచేయిని పామ్ అంటాం.
అవును.
పామ్ చెప్తోంది, ఈ మిస్టరీని రివీల్ చేస్తుంది, హిస్టరీ అవుతుంది. అప్పుడు ఈ మనిషి యొక్క హిస్టరీ చెప్తుంది. అంటే ఈ పామ్ చెప్తుంది కనుక ఈ హిస్టరీ మిస్టరీని పామిస్ట్రీ అంటాము. పామిస్ట్రీ అంటే ఇంగ్లీష్లో సముద్ర, సముద్ర, ముద్రలు కలిగి ఉన్నదాన్ని. ఇవన్నీ ముద్రలు, వివిధ రకాల ముద్రల లక్షణాలు చెప్పేటువంటిదే సాముద్రిక శాస్త్రము అంటాము. అది హస్తములో ఉంది కనుక హస్త సాముద్రికం అంటాము. ఈ రేఖలు విలక్షణ రేఖలు ఇంకెక్కడా లేవు. మీరు శరీరం అంతా ఉన్నాయంటున్నారు, ముడతలు ఉండొచ్చు, అవి ఒకలా ఉంటాయా? వయసు పెరిగే కొలిది మారితే ముడతలు పడిపోతూ ఉంటాయి.
మారుతాయి.
ఇవి మారతాయా? పుట్టినప్పుడు ఎలా ఉన్నాయో 100 సంవత్సరాల వయసులో కూడా ఈ ముద్రలు ఇలాగే ఉంటాయి. శరీరం అలా ఉండదు, ఎముకలు పెరుగుతాయి, పటుత్వం తగ్గుద్ది, చర్మం ముడతలు పడుతుంది, చర్మం మీద ఉండే గీతలు మారుతాయి. ఇది మాత్రం మారవు. అందువల్ల దీనికి ఒక ప్రత్యేకత ఉంది, దాన్ని విశ్వసించండి. మూఢనమ్మకం కాదు ఇది. మూఢనమ్మకం అంటే ఏంటో తెలుసా? పిల్లి ఎదురొస్తుంటే ఏదో అయిపోద్ది, ఓ చెట్టుకి పూజ చేస్తే మన జీవితం మారిపోద్ది, ఎవరైనా తుమ్మితే ఆ పని ఆటంకం వస్తుంది, ఇలాంటివన్నీ మూఢనమ్మకాలు. అలాగే పలానా చోటకి వెళ్ళి మొక్కితే మనకి జీవితం మారిపోద్ది, లేకపోతే ఒక రాయి పెట్టుకుంటే మారిపోద్ది, ఓ పేరులో ఒక చుక్క పెడితే అతని జీవితం మారిపోద్ది మన్నాడి నుంచి. ఎలాగ జరుగుద్ది అది? పేర్లు మనం పెట్టుకున్నవేనా? ఈ అంకెలు మనం పెట్టుకున్నవేనా? అంటే మన పూర్వీకులు, మన పెద్దలు. ఈ వారాలు మనం పెట్టుకున్నవేనా? ఈ గ్రహాలు, పంచభూతాలు, వాటి శక్తులతో వచ్చినటువంటి ఈ